గవర్నమెంట్ కూడా వీటికి సబ్సిడీ ఇస్తూ మమ్మల్ని ఎంతో సపోర్ట్ చేస్తుంది. చిన్న రేగి చెట్లలాగా వీటికి ముళ్ళు ఎక్కువగా ఉండటం, మనం ఇబ్బంది పడుతూ.
స్వీట్నెస్ కూడా చాలా బాగుంది. అవి పులుపు ఉన్నాయి, ఇవి తీయగున్నాయి. కొబ్బరి ముక్క తింటే ఎలా ఉంటుందో అలాగుంది.
వావ్!
నిజం చెప్తాను, ఇది బాగుంది కాయ. ఇది బాగలేదు బాబు ఈ కాయ, ఇది కాయ టేస్ట్ రాలేదు.
మేడం మీరు అలా ఓపెన్గా చెప్తే మేము ఫీల్ అవుతాం మేడం. చేయని వాళ్ళు బాధపడతారు.
హాయ్ ఫ్రెండ్స్,
ఇది కొండరేగికాయలు అంటారు వీటిని. ఇది కొండరేగి తోట. ఇది ఇది స్టార్ట్ చేసి కూడా ఒక సెవెన్ టు ఎయిట్ ఇయర్స్ అవుతుంది. సెవెన్ టు ఎయిట్ ఇయర్స్ నుంచి కూడా మేము దీన్ని ఫార్మింగ్ చేస్తూ ఉన్నాం ఇక్కడ న్యాచురల్గా. ఇది ప్రతి సంవత్సరం కూడా మా నాన్నగారు సేద్యం చేస్తూ ఉంటారు. ఈ కొమ్మలు కొట్టేసినప్పటికీ మళ్ళీ ఇగురు పెడుతూ కాయలు వస్తూనే ఉన్నాయి. కాయలు కూడా చూడండి ఎంత ఎక్కువగా వస్తున్నాయో కాయలు, గుత్తులు గుత్తులుగా కాస్తుంటాయి. అవి దోరగా పండిన కాయలు అయితే ఇంకా చాలా టేస్ట్గా ఉంటాయి. అందులోనూ ఎలాంటి మందులు కానీ ఇలాంటివి ఏమి వాడకుండా న్యాచురల్ ఎరువులు వాడుతూ వీటిని మేము సేద్యం చేస్తూ ఉంటాం. మా నాన్నగారు అయితే మా చిన్నప్పటి నుంచి కూడా మేము మేము టెన్త్ ఇంటర్ అలా ఉన్నప్పటి నుంచి కూడా మా నాన్నగారు వీటిని సేద్యం చేస్తూ ఉన్నారు. గవర్నమెంట్ కూడా వీటికి సబ్సిడీ ఇస్తూ మమ్మల్ని ఎంతో సపోర్ట్ చేస్తుంది. అలాగే ఇది మా చిన్నప్పటి నుంచి మేము ఇక్కడే ఆడుకుంటూ ఇక్కడే రేగికాయలు కోసుకుంటూ తింటూ ఉండేవాళ్ళం. చాలా రుచికరంగా ఉంటాయి కాయలు. మీ దగ్గరలో ఎక్కడైనా ఉంటే ఒక్కసారి కామెంట్లో తెలపండి మాకు కూడా. మీ కామెంట్లో మీ ఊరు, ఆ ఫామ్ ఎక్కడుంది, ఇవి మాకు వివరాలు తెలియజేయగలరని ఆశిస్తున్నాము. మాది వచ్చేసి కొరిశపాడు మండలం. కొరిశపాడు మండలంలో ఇక్కడ మా తోట ఇది. ఇది చూసారా ఎంత బాగుందో, కాయలు చూడండి ఎంత బాగున్నాయో. అయితే ఈ కాయలు తింటున్నప్పుడు ఆ ఫీలే వేరు. మీ చెట్టు కనుక గమనిస్తే ముళ్ళు కూడా చాలా తక్కువగా ఉంటాయి వీటికి. ఒక్కసారి గమనించండి. ఆ కొమ్మ చూస్తే మీరు చేత్తో పట్టుకుని కోసేయచ్చు. ఆ చిన్న రేగి చెట్లలాగా వీటికి ముళ్ళు ఎక్కువగా ఉండటం, మనం ఇబ్బంది పడుతూ బట్టలకు గీసుకోవడం అలాంటివి ఉండవు అనమాట. కోసేటప్పుడు కూడా చాలా కంఫర్ట్గా ఉంటుంది, తినేటప్పుడు కూడా ఎంతో హాయిగా కమ్మగా కంఫర్ట్గా ఉంటుంది. మీరు ఇలాంటివి కనుక తినుంటే ఒకసారి వీటి టేస్ట్ ఎలా ఉంటుందో కామెంట్లో ఒకసారి మాకు తెలియజేయగలరు. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో చెట్లు వరుసగా. వీటి మధ్యలో కొంతమంది వేరే వేరే చెట్లు కూడా వేస్తుంటారు. అంటే జామ తోటలు కావచ్చు, లేకపోతే మామిడి చెట్లు కావచ్చు, అవి కూడా వేస్తుంటారు. కానీ మేము కేవలం వీటి కోసమనే పెట్టున్నాం. వీటికి వచ్చేసి వాటర్ వచ్చేసి స్ప్రింక్లర్ల ద్వారా మేము పెడుతుంటాం. స్ప్రింక్లర్లు చూడండి, పైపులు కూడా ఉంటాయి మధ్య మధ్యలో అక్కడక్కడ. అక్కడక్కడ పైపులు చూసినట్లయితే ఆ పైపులకి ఆ స్ప్రింక్లర్లు పెడతాం. అవి ఒక్కసారి మోటార్ ఆన్ చేస్తే చాలు, ఇక ఆటోమేటిక్గా అవి తిరుగుతూ వాటర్ని ఇవే తీసుకుంటూ ఉంటాయి. వాటర్ కనుక ఎక్కువగా పె ఎంత ఎక్కువగా పెడతాం అంత కాయ కూడా నీరు పట్టి అంత రుచిగా ఉంటుంది, రుచిగా మరియు తీయగా ఉంటుంది. ఒకసారి మీరు గమనించండి, ఈ పైపులు కానీ ఈ లైన్స్ కానీ మొత్తం చూసినట్లయితే కాయ కూడా ఒక్కసారి మేడం ఎలా ఉంది టేస్ట్?
కాయ టేస్ట్ కూడా చాలా బాగుంది. స్వీట్నెస్ కూడా చాలా బాగుంది.
ఇంతకుముందు ఎప్పుడైనా తిన్నారా మేడం ఇలాంటి కాయలు మీరు?
ఇంతకుముందు ఎప్పుడు తినలేదు, తిన్నాను కానీ ఇంత టేస్ట్గా అయితే లేవు.
చిన్న రేగ్గాలకి వీటికి తేడా చెప్పగలరా?
అవి పులుపు ఉన్నాయి, ఇవి తీయగున్నాయి. కొబ్బరి ముక్క తింటే ఎలా ఉంటుందో అలాగుంది.
వావ్, వెరీ గుడ్, బాగా చెప్పారు మేడం. చూడండి ఫ్రెండ్స్, తింటుంటే కూడా కరకరలాడుతూ చాలా బాగున్నాయి.
ఈ సంవత్సరానికి ఎన్నిసార్లు వస్తాయి?
ఇది ప్రతి సంవత్సరం ఒక్కొక్కసారే వస్తాయి మేడం. అవి కూడా చలికాలంలో వస్తుంటాయి. ఇది మనం వచ్చేసి కోసే కొద్దీ వస్తూనే ఉంటాయి కాయలు. ఇవి డిసెంబర్ నవంబర్ డిసెంబర్ నుంచి కూడా స్టార్ట్ అవుతుంటాయి. మళ్ళీ ఏప్రిల్ వరకు వస్తూనే ఉంటాయి కాయలు. కానీ వీటిని ఫామ్ చేయడం కూడా చాలా కష్టంతో కూడుకున్న పని. వీటిని ఒక
ఈ మొక్కలు పెట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
ఇది ఒక ఎయిట్ ఇయర్స్ నుంచి ఉంది మేడం ఇక్కడ.
ఆహా.
మా నాన్నగారు వీటిని ఫామ్ చేస్తుండేవాళ్ళు ఇక్కడ. మేము ఎలాంటి పురుగుల మందు కానీ ఏం వాడం మేడం వీటికి. న్యాచురల్ ఎరువులే వాడుతుంటాం. పేడ మరియు గొర్రె పెంట, మేక పెంట ఇలాంటివి వాడుతుంటాం. అవి కొంచెం మొదల దగ్గర వేసి కనుక నీళ్లు పెట్టినట్లయితే వాటిలో ఉన్నటువంటి సారం అంతా భూమిలోకి వచ్చేసి మంచిగా వేర్లకి పోషణ అందుతుంది. వాటి వల్లే ఇవి చాలా న్యాచురల్గా ఉంటుంటాయి. మార్కెట్లో కూడా మంచి రేటు పలుకుతుంటాయి ఇవి. సీజన్లో మాత్రం కొంచెం తక్కువగా ఉంటుంది రేటు. సీజన్ కంప్లీట్ అయ్యే కొద్దీ మరియు స్టార్టింగ్లో కూడా రేటు మంచిగా పలుకుతుంటుంది. సీజన్ స్టార్ట్ అయ్యేంత అయిందంటే మాత్రం కొంచెం ఒక రకంగా ఉంటుంది రేటు. తినడం ఆపేస్తే ఏదో ఫీల్ ఏదోలాగా ఉంది, మళ్ళీ తినాలనిపిస్తుంది.
<laughs>
అందుకే తింటూ మాట్లాడుతున్నాను.
ఇలాంటి కాయలు పది కాయలైనా తినేయచ్చు.
అవునండి,
ఆ? <chuckles> ఇవి కేజీల లెక్క అమ్ముతారా లేకపోతే ఎలా అమ్ముతారు?
ఇవి కేజీల లెక్కన అమ్ముతారు మేడం. ఆ రేటు కూడా సీజన్ బట్టి ఉంటూ ఉంటుంది.
హుహు.
సీజన్ బట్టి ముప్పై రూపాయలు, నలభై రూపాయలు, అరవై అలా మారుతూ ఉంటుంది రేటు. ఇంకో మీరు చూసినట్లయితే ఆ కాయలు చూడండి ఎంత గుండ్రంగా నిగనిగలాడుతూ కనిపిస్తున్నాయో. చూడ్డానికి కూడా చాలా అందంగా నీట్గా ఉంటాయి. తినేటప్పుడు కూడా మంచి ఫీల్ ఉంటుంది, తీయగా ఉంటాయి.
ఇది ఎన్ని ఎకరాలు సాగు చేస్తున్నారు?
ఇది వచ్చేసి ఐదు ఎకరాలు మేడం.
హ్మ్. ఎకరానికి ఎలా దిగుబడి వచ్చిద్ది?
ఎకరానికి ఓ- చెప్పలేం మేడం, సంవత్సరం సంవత్సరానికి మారుతుండొచ్చు. మనం వేసే ఎరువులను బట్టి కూడా పంట మారుతుంటుంది.
ఇది లోకలా? నాన్ లోకలా? పంపించేది. అంటే
ఈ పంట మేడం ఈ లోకల్గానే వెళ్తుంటాయి మేడం మ్యాక్సిమం.
హ్మ్.
నాన్ లోకల్ కూడా, నాన్ లోకల్ అంటే మన స్టేట్ వరకు ఎక్కడైనా అమ్ము- అమ్ముకుంటుంటారు.
హుహు.
ఈ పంట వచ్చేసి ఎక్కడైతే వాటర్ వాటర్ మనకి ఆ, ఎక్కువగా దొరుకుతుందో అక్కడ అలాంటి చోట పండించగలం.
ఇది ఎలాంటి నేలలో దిగుబడి వచ్చిద్ది?
ఎక్కువగా నల్ల నేలలో బాగా పండుతాయి మేడం రేగి తోట అనేది.
హ్మ్.
దీనికి సాధారణ వర్షపాతం సరిపోతుంది. నల్ల నేలలో మంచిగా కాయ దిగుబడి వస్తుంది, మంచి పంట కూడా బాగా పండుతుంది, కాయ కూడా మంచి రుచికరంగా కనిపిస్తుంటుంది. మీరు ఒకసారి ఆ కాయని కొరికి చూడండి. అది స్పెషల్ చెట్టు అనమాట. మా చేలో కల్లా మధ్యలో ఒక చెట్టు స్పెషల్గా ఉంటుంది, ఆ చెట్టు కాయ అది.
ఇది చాలా బాగుంది. నిజం చెప్తున్నా, ఇది బాగుంది కాయ. ఆ కాయల కన్నా టేస్ట్ లేదు. ఇది బాగలేదు బాబు ఈ కాయ.
లేదు మేడం, దానికి మేము ఎరువులు అవన్నీ వేస్తుంటాం దానికి చాలా.
అందుకని ఇది కాయ టేస్ట్ రాలేదు. తీయదనం అనేది లేదు.
మేడం మీరు అలా ఓపెన్గా చెప్తే మేము ఫీల్ అవుతాం మేడం, చేను వాళ్ళు బాధపడతాం మేడం.